Hello, welcome to my channel. ఈరోజు Amaravathi లో ఏం జరుగుతుంది, Amaravathi అనుకున్న సమయానికి పూర్తవుతుందా లేదా, దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం అక్కడ పనులు జరుగుతున్న విధానాన్ని చూస్తే, అదేవిధంగా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న సహాయ సహకారాలు, అదేవిధంగా బయట నుంచి మనకి బ్యాంకుల వాళ్ళు చాలా ఉదారంగా ఇస్తున్న అప్పులు, వీటన్నిటి వల్ల ఫైనాన్స్ విషయంలో ఈ Amaravathi నిర్మించడానికి పెద్దగా ప్రాబ్లమ్స్ అయితే కనిపించడం లేదు. కాకపోతే దీన్ని చాలా ఫాస్ట్గా నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ దాదాపు ఇరవై వేల మంది పైన వర్కర్స్ అక్కడ పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. చాలా వరకు ఈ ఈ మధ్యనే CRDA building ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించిన క్వార్టర్సు, అదేవిధంగా గవర్నమెంట్ సెక్రటరేట్ ఉద్యోగులకు సంబంధించిన క్వార్టర్స్, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల బిల్డింగులు, తరువు తర్వాత మంత్రుల బిల్డింగులు, హైకోర్టు జడ్జిలకు సంబంధించిన బిల్డింగులు, ఇవన్నీ చాలా ఫాస్ట్గా నిర్మించడం జరుగుతుంది. మ్యాక్సిమం ఒక వన్ ఇయర్లో ఇవన్నీ పూర్తయిపోతే పరిస్థితిలోకి వచ్చాయి. అదేవిధంగా ఈ ఐకానిక్ బిల్డింగుల్లో కూడా చాలా స్పీడ్గా నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఐకానిక్ బిల్డింగ్లు అనేవి దాదాపు ఒక రెండు సంవత్సరాల వ్యవధిలో పూర్తయ్యడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రోడ్స్, మిగతా ప్రైవేట్ బిల్డింగులు, ఉదాహరణకి మన హ్యాపీనెస్ట్ అనేది, తర్వాత ఈ మధ్యనే అంటే ఈ ఇరవై ఎనిమిదవ తేదీని మన భారత కేంద్ర ఆర్థిక మంత్రి అయిన శ్రీ నిర్మలా శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు Amaravathi కి వచ్చి అక్కడ ఒకే చోట ఒకేసారి దాదాపు ఇరవై ఐదు బ్యాంకులకు సంబంధించిన బిల్డింగులు నిర్మించడానికి భూమి పూజ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి రీజనల్ ఆఫీసు, ఎస్బీఐ వారికి సంబంధించి చాలా పెద్ద రీజనల్ ఆఫీసు, అదేవిధంగా మన దేశంలో ఉన్న వివిధ బ్యాంకులకు సంబంధించిన రీజనల్ ఆఫీసులన్నీ ఒకే చోట నిర్మించడానికి ఇరవై ఎనిమిదో తేదీని నిర్మలా సీతారామన్ గారు భూమి పూజ చేయడం జరుగుతుంది. ఇవి కూడా మ్యాక్సిమం ఒక రెండు సంవత్సరాల్లో పూర్తి అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు అనుకున్న పనులన్నింటినీ ప్రభుత్వం వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా రాజధానికి ఒక విధమైన రూపురేఖలు తీసుకురావాలని చాలా తీవ్రంగా శ్రమించడం జరుగుతుంది. అదేవిధంగా వాతావరణం ఇవన్నీ అనుకూలిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదికి ఈ రాజధానిలో జరుగుతున్న వర్కులన్నీ పూర్తి అయిపోయి దానికి ఒక రూపురేఖలు అనేది రావడము పెద్ద కష్టమైన పని కాదు. కాకపోతే ఇక్కడ మనం అతి ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టేసినంత మాత్రాన Amaravathi రాజధానిగా అయిపోయి డెవలప్ అయిపోయింది అనుకోకూడదు. ఇక్కడ ప్రజలు వచ్చి నివసిస్తేనే ఈ Amaravathi నిర్మిస్తున్న పర్పస్ అనేది సాల్వ్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మెయిన్ రైతులు, ఈ రైతులు చాలా వరకు భూములు ఇచ్చారు. వాళ్ళందరికీ రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ ప్రైవేటు వ్యక్తులు వచ్చి ఉండాలి అంటే ఈ రైతులకి ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇస్తే వాళ్ళు అక్కడ సొంతంగా ఇల్లు నిర్మించడము, లేకపోతే వేరే వాళ్ళకి అమ్మి అక్కడ ఇల్లు నిర్మించడము, ఏదో ఒకటి చేసి ప్రజలు అక్కడ నివసించేటట్టు అవసరమైన మౌలిక వసతులన్నీ, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ, వాటర్ కనెక్షన్లు ఇటువంటివన్నీ ఇచ్చి తొందరగా ప్రజలు అక్కడ నివసించే పరిస్థితి తీసుకొస్తే ఆ తర్వాత Amaravathi ని ఎవరు ఏం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ముందు మౌలిక వసతులు కల్పించి ప్రజలు అక్కడ వచ్చి ఎక్కువగా ఉండే పరిస్థితులు ఎలా వస్తాయి అనేది ఆలోచించి ఆ విధంగా చర్యలు తీసుకుంటే ముందు ముందు Amaravathi చాలా తొందరగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ గవర్నమెంట్కి సంబంధించి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, అదేవిధంగా అక్కడ చాలా కాలేజీలు వచ్చాయి. అదేవిధంగా హ్యాపీ నెస్ట్లో దాదాపు రెండు వేల పైన హౌసెస్ అక్కడ కడుతున్నారు. ఇక్కడ వీళ్ళందరూ ప్రజలతో పాటు ఆ రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్స్లో కూడా ప్రజలందరూ వచ్చేస్తే నెక్స్ట్ ఎన్నికల టైంకి అక్కడ మూడు నాలుగు లక్షల జనాభా అనేది చేరుకోవడం జరుగుతుంది. అప్పుడు Amaravathi లోని అభివృద్ధి, Amaravathi లో ఎలా ఉంది అనేది రాష్ట్ర ప్రజలందరికీ ఒక విధమైన అవగతం, అవకాశం ఏర్పడుతుంది, తెలుసుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు ఈ దిశగా ఆలోచించి ప్రజలు నివసించడానికి అవసరమైన మౌలిక మౌలిక వసతుల్ని చాలా తొందరగా కల్పిస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.